సమతా సైనిక్ దళ సభ్యులందరికీ కూడా ఈరోజు సమతా సైనిక్ దళ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముందుగా మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ప్రణామాలు తెలియజేసుకుంటూ ఈరోజు నా యొక్క అమూల్యమైన సందేశాన్ని వివరించాలనుకుంటున్నా. సమతా సైనిక్ దళ్ పేరులోనే సమత ఉంది. సమత అంటే సమానత్వం. అన్ని వర్గాల వాళ్ళు కుల, మత, వర్గ, లింగ భేదాలు లేకుండా సమాన స్థాయిలో జీవించాలని ఆ ఉద్దేశంతో మన అంబేద్కర్ గారు 1927వ సంవత్సరంలోనే ఈ సంస్థను స్థాపించడం జరిగింది. ఈ సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? ప్రతి ఒక్క వ్యక్తి ఒక సైనికుడై ఒక దళంగా మారి సమానత్వం కోసం పోరాటం చేసి సమాజ నిర్మాణానికి తోడ్పాటునందించాలని ఆయన కోరుకున్నారు. ఆ ఉద్దేశంతో 1927 మార్చి 13వ తేదీన కొంతమంది సైనికులను తయారు చేయడానికి ఒక సంస్థను తయారు చేసి ట్రైనింగ్ ఇవ్వడం అనేది జరిగింది. అప్పటి నుంచి నేటి వరకు కూడా ప్రతి ఒక్కరూ కూడా ఎస్సీ, ఎస్టీ, దళిత సామాజిక వర్గాలకు చెందిన ప్రతి ఒక్క యువత, యువకుడు అందరూ కూడా సైనికులై నేడు సమసమాజ స్థాపన కోసం తమ వంతు శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నారు. మరి అక్కడక్కడ మన దళిత బిడ్డలపైన భౌతిక దాడులు అనేది జరుగుతూ ఉన్నాయి. వాళ్ళ మీద దాడులే కాకుండా మన జ్ఞాన పిపాస, జ్ఞానానికి చిహ్నమైన మన అంబేద్కర్ గారి మీద కూడా ఆయన యొక్క విగ్రహాల మీద దాడులను కూడా చేస్తున్నారు. కానీ ఆయన ఆకాశమంత ఎత్తులో ఉన్నారు. ఆ విషయం తెలియని మూర్ఖులు వారి మీద దాడులు చేయడం, వారి యొక్క విగ్రహాలను కూలదోయడం, రకరకాలుగా అవమానించడం అనేది జరుగుతుంది. కానీ అది వారి ముఖం మీద ఉమ్మేసుకున్న చందంగా తయారవుతుందన్న విషయాన్ని వాళ్ళు గ్రహించలేకపోతున్నారు. వారు నివసిస్తున్న కొమ్మనే నరుక్కునే స్థాయిలో ఉన్నారు. ఈ కొమ్మని నరుక్కుంటే మేమే కింద పడిపోతామన్న విషయాన్ని గ్రహించలేని అజ్ఞానంలో ఉన్నారు. అలాంటి అజ్ఞానులకు కూడా జ్ఞానాన్ని అందించాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్క సమతా సైనికుడు కృషి చేస్తున్నాడు. ఇప్పటికీ కూడా ఎంతోమంది జ్ఞానం కోసం గ్రంథాలయాలను తమ గృహాలలోనే స్థాపించుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కనుక అంబేద్కర్ గారి రచనలను చదివినట్లయితే జ్ఞానం ఎలా ఉంటుంది, ఏంటి, జ్ఞానం వల్ల మనం ఏం పొందుతాము, దానివల్ల మనకు కలిగే ప్రయోజనాలు ఏంటి అని తెలుసుకోగలుగుతారు. ప్రతి ఒక్కరూ జ్ఞాని అయినట్లయితే ఈ దేశానికి ఎంతో రకాలుగా ఉపయోగపడుతుంది. కాబట్టి మనమందరము కూడా జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. ఆ జ్ఞానంతో మనం ఏదైనా పొందవచ్చు. అజ్ఞానంగా ప్రవర్తించకుండా ఆయన ఒక శక్తి, ఒక జ్ఞాన బింబం అనేసి అందరూ తెలుసుకోగలుగుతారు.
ఆఫ్ చేసి మండే నుంచి కూడా ఆఫ్ చేసి
ప్రపంచంలోనే అత్యంత మేధావి వర్గంలో, మేధావులలో మొదటి స్థానంలో ఉన్న అంబేద్కర్ గారిని ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలు గుర్తించగలుగుతున్నాయి.
సాటర్డే నుంచే స్టార్ట్ హాలిడేస్.
కానీ దురదృష్టం ఏంటి అంటే మన భారతదేశంలో ఉన్న పేరుకు మాత్రమే అంబేద్కర్ గారు అంబేద్కర్ గారు అని చెప్తూ ఆయన యొక్క ఆశయాలను, ఆశయ ఫలాలను అనుభవిస్తూ ముందు మాత్రం ఒక మాట చెప్తూ వెనక ఇంకో రకంగా వెక్కిరించినట్లు ఆయన యొక్క ఆశయాలను కూలదోసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. మరి అలాంటి ప్రయత్నాలను మనమందరము కూడా తెలుసుకొని ఆ ప్రయత్నాలను తిప్పికొట్టే ప్రయత్నం మనం చేయాలి. అప్పుడే ఈ సమాజంలో సమసమాజ స్థాపన జరిగి సమత అనేది అంతా కూడా అందరికీ కూడా సమతా ఫలాలు అందడం అనేది జరుగుతుంది. ఆయన రాజ్యాంగాన్ని రచించి రిజర్వేషన్ని ఎందుకు కేటాయించారు? అప్పుడు ధనిక వర్గం అనేది ఎక్కువైపోయింది. పీడిత పాలనలో చాలామంది పేదలుగానే మిగిలిపోయారు. కాబట్టి తక్కువ కులాల వారు, ఎక్కువ కులాల వారు అనేసి ఉన్నారు. కాబట్టి ఎక్కువ కులాల వాళ్ళందరూ కూడా సంపన్నులుగా ఉండి తక్కువ కులాల వాళ్ళు పేదరికంలో మగ్గిపోతున్నారు. కాబట్టి అలాంటి అల్పసంఖ్యాక ప్రజలకు తను రాజ్యాంగంలో ఒక ప్రత్యేకమైన రిజర్వేషన్ కనుక కల్పించినట్లయితే అది తద్వారా అందరూ కూడా సమతా స్థాయిలో అంటే సమాన ప్రతిపత్తి ఎదుగుతారన్న ఉద్దేశంతో రిజర్వేషన్ని అందిస్తే ఆ రిజర్వేషన్ కూడా ఇప్పుడు మరొక రకంగా తయారైపోయింది. సంపన్నులు కూడా మాకు రిజర్వేషన్ కావాలి, మా కులపోళ్ళకు రిజర్వేషన్ కావాలని రాజ్యాంగాన్ని మార్చి రిజర్వేషన్ ఫలాలను వాళ్ళు పొందుతున్నారు. పేదవాళ్ళు ఇప్పటికీ కూడా ఇంకా మరింత పేదవాళ్ళుగా తయారవుతున్నారు. కానీ మన బడుగు బలహీన వర్గాలు ఈ విషయాలను గుర్తించక సంపన్న వర్గాల వైపే, ఆ సంపన్న వాళ్ళ ఎవరైతే మెజారిటీ కులాలు ఉన్నాయో, ఎక్కువ కులం అని చెప్పుకుంటున్నారో వాళ్ళ వైపే మొగ్గు చూపుతూ అటువైపే వెళ్ళడం జరుగుతుంది. కానీ మూలాలను వాళ్ళు తెలుసుకోలేకపోతున్నారు. ప్రతి ఒక్క బడుగు బలహీన వర్గాలకు చెందిన ప్రతి ఒక్క వ్యక్తి తెలుసుకొని తను సమతా సైనికుడైన నాడు మొత్తం మన భారతదేశంలో మొత్తం సమతా స్థితి అనేది పెంపొందించుకోవడం జరుగుతుంది. అప్పుడు అంబేద్కర్ ఆశించిన ఆశయం సమాజ స్థాపన, అందరికీ సమానత్వం అనేది చేకూరుతుంది. అలా తెలుసుకునే రోజు తొందరలో రావాలని, ప్రతి ఒక్కరూ జై భీమ్ నినాదంతో ముందుకు వెళ్ళాలని, ఆయన యొక్క ఆశయాలు అందరం కూడా ముందుకు తీసుకెళ్ళి ఈ భారతదేశంలో ఒక గొప్ప స్థానాన్ని, ఒక గొప్ప జ్ఞాన ప్రదేశాన్ని మనం స్థాపించాలనేసి నేను కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా మన సమతా సైనిక్ దళ్ ఇక్కడ సమావేశమై ఆయనకు ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ యొక్క గొప్ప సమతా సంస్థను స్థాపించి ప్రతి ఒక్కరికి కూడా ఎటువంటి భేదభావాలు లేకుండా ప్రతి స్త్రీ, పురుషుడు అందరూ కూడా సమాన హోదాని అనుభవించే విధంగా మనకు రాజ్యాంగాన్ని అందించి మనకు ఎన్నో ఎన్నో విధాలుగా అంటే ప్రశాంతంగా జీవించే రోజులను మనకు అందించిన ఆయనకు మరొకసారి అభివాదం చేస్తూ నేను ఈ అవకాశం ఇచ్చిన సమతా సైనిక్ దళ్ నాయకులు మార్షల్ దుర్గం నగేష్ గారికి మరియు ఎన్టీపీసీ పట్టణ కమిటీ అధ్యక్షులు మునిమడుగుల సురేష్ గారికి మరియు కమిటీ కన్వీనర్ ప్రధాన కార్యదర్శి చీమల ఆనంద్కి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు నేను ఎంతో సంతోషిస్తున్నాను. మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మరొకసారి అభివాదం తెలియజేస్తున్నాను. జై భీమ్!
జై బోలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జై.
జై బోలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జై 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 భీమ్.
జై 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 భీమ్.
జై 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 భీమ్.
జై భీమ్, జై భీమ్.
జై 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 భీమ్.
జై భీమ్, జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
प्यार से बोलो, प्यार से बोलो, प्यार से बोलो, जोर से बोलो, जोर से बोलो, दिल्ली में बोलो, दिल्ली में बोलो, गली में बोलो, बोलो रे बोलो, बोलो रे बोलो, జై భీమ్.
జై భీమ్, జై భీమ్. జై భీమ్ బోలో. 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 జై భీమ్ బోలో.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. జై భీమ్.